రాష్ట్రంలో రైతులకు శుభవార్త. రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవకు సంబంధించి మూడో విడత నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి డేట్ అయితే విడుదల చేయడం జరిగిందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మూడో విడతకు సంబంధించి సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి ఇదొక తీపు కవర్ అని చెప్పుకోవచ్చు. సో ఫిబ్రవరిలో రైతుల ఖాతాలకు మూడో విడత నిధులు అయితే రాబోతున్నాయన్నమాట. 6,000 రూపాయలు 6,000 రూపాయలు రైతుల ఖాతాలకైతే జమ కాబోతూ ఉంది. ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 4,000, మొత్తంగా 6,000 రూపాయలు రైతులకైతే డబ్బులైతే నిధులైతే విడుదల చేయబోతూ సో ఈ విధంగా ఫిబ్రవరి నెలలో రైతుల ఖాతాలకు 6,000 రూపాయలు అయితే జమ చేస్తున్నట్టుగా అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఈ విధంగా ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రెజెంట్ తాజా సమాచారం అన్నమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్. ఫిబ్రవరిలో రైతుల ఖాతాలకైతే డబ్బులు అయితే వస్తున్నాయ అన్నమాట. సో ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తాజా సమాచారం అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.